Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయం 28వ వచనం. నీవు బ్రతుకు దినములన్నిటను నీకు అపాయము కలగకుండును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, వ్యాధులకు, శత్రువులకు, పరిస్థితులకు నిత్యము భయపడుతూ నాకు ఏమి సంభవించబోతున్నది అని ప్రశ్నించుకుంటూ నీ జీవితాన్ని గడుపుతూ ఉంటున్నావా? ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా ప్రభువు మనందరికీ సెలవిస్తున్న మాట, నీవు బ్రతుకు దినములన్నిటను నీకు అపాయము కలగకుండును. అవును, మనకు ఏ అపాయము కలగకుండా దేవుడు తన రక్తమును కంచెగా వేసి కాపాడే దేవుడు. ఎంతవరకు అంటే మన బ్రతుకు దినములన్నిటను ఏ అపాయము లేకుండా కాచి కాపాడే దేవుడు. నీ జీవిత కాలమంతా నిన్ను సురక్షితంగా కాపాడి నీకు తోడయ్యుండి నిన్ను నడిపించే దేవుడు. ప్రార్థన. తండ్రి, నీ వాగ్దానం కొరకై వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్చబడి వారు, వారి కుటుంబాలు క్షేమంగా ఉండులాగున సహాయం చేయండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.